స్వామి వారి సప్తాహానికి వెళ్తున్నాము. మేమందరం క్షేమంగా పోయి రావాలని మీరందరూ కోరుకుంటూ వనమాలి చేయండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
ఫుడ్ చూసారా? మేము ట్రైన్లో ఏమేమి తింటున్నామో.
హాయ్.
వివాహ భోజనము, వింపైన వంటకము, వియ్యాల వారి విందు, ఆహాహా, నాకే ముందు.
అదే అందుకే.
మా సీతమ్మ, మా వనజమ్మ, మా మణి, మా లలిత, ఇక పక్క వాళ్ళు, పక్కింట్లో వాళ్ళు వీళ్ళందరూ.
హాయ్.
హాయ్.
హాయ్. రేపు యూట్యూబ్లో వస్తారు మీరు.
ఓయమ్మో.
హాయ్ చెప్పు.
హాయ్.
ఏం తెచ్చావు లక్ష్మి? ఏం తెచ్చినావు?
నేను పులిహోర, పెరుగన్నము, అప్పలు, ఏంటి మన స- అరిసె ఏమంటారు, బేసన్ గారెలు,
వావ్, చూసారా? మీ అందరికీ నోరు ఊరుతుందా? రండి వచ్చేయండి.
నేను రోటీ ఆలు కుర్మా.
అగో మా పక్కింటి వాళ్ళు ఏమో చెప్పిండ్రు చూడండి.
రొట్టెలు.
పక్కింటి పు- ఏమంటది కదా, పొరిగింటి పుల్లకూర.
మటన్ దగ్గరికి వెళ్ళు.
ఎందుకే నేను జరసేపు నాకు అన్ని చెప్తాను.
వీళ్ళిద్దరు కవల పిల్లలంట చూడండి, ఇద్దరు చూడండి. ఇగో హాయ్
హాయ్ చెప్పు నాన్న.
ఇగో హాయ్ చెప్పు, ఇగో హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
చెప్పు, హాయ్ హాయ్ చెప్పు.
ఇగో ఇటు హాయ్ చెప్పు, ఇగో హాయ్ అంటే చెప్పు.
ఇటు హాయ్ అంటే చెప్పు మా మా అమ్మకి హాయ్ చెప్పు.
ఇగో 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 మామకి హాయ్.
ట్రైన్లో అందరు మాకు కలిసిపోయారు రండి, చాలా బాగుంది ట్రైన్లో. ఇలాగ ఉండాలి జర్నీ అంటే. అన్న ఏం తింటున్నారు అన్న? ఏం తెచ్చింది శారదమ్మ? అన్న ఏమో కారం లేని మసాలా లేని కూరలా ఉందన్న. ఏ పెద్ద ఇస్తారా కొంచెం?
అగో ఆయన ఇచ్చిన.
ఇగో ఇక్కడ మాకు ఇద్దరు పరిచయం అయ్యారు. హాయ్ చెప్పండి. హాయ్, మీరు చెప్పండి. అందరు చాలా బాగున్నారు ఫ్రెండ్స్, చాలా హ్యాపీగా జర్నీ చేస్తున్నాము. మళ్ళీ స్టేషన్లో వచ్చినాక మీకు ప- మళ్ళీ కలుస్తాం దోస్తులు. మా పక్క వాళ్ళు చూడండి, అరే రే రే మామూలుగా నవ్విస్తలేరు వీళ్ళు. తమ్ముడు ఇక్కడ చూడు, తమ్ముడు తమ్ముడు
పిల్ల పిల్ల చూడండి, అమ్మాయికి పిల్ల చూడండి.
అమ్మో పిల్లొద్దు, నేనే తిరుగుతా.
ఇగో త- అలా దోస్తులు, ఈ అబ్బాయికి పిల్ల పిల్ల కావాలంట.
వద్దు వద్దు వద్దు, ఆ బతుకు నాకొద్దు, ఇంకా నేను హ్యాపీగా ఉన్నా.
ఆగో, పెద్ద భక్తుడు. ఆ,
పిల్లంటుంది మావా.
వద్దు.
నువ్వు ఉంటావు కానీ నిన్ను ఉండనీయరు కదా.
ఆ బతుకు నాకొద్దు.
నీ మొహం మీద కెమెరా పెడుతుంది, పట్టు పెట్టించుకో.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
పేరలా రాసుకో.
హాయ్.
అసలు ట్రైన్ దిగుతామో రేపు లేదో దోస్తులు.
దింపుతారు ఒక స్టేషన్.
ట్రైన్లో తిప్పేస్తాం.
మన టికెట్లు ఆడదాకుని ఆడదాకే ఉంటాం ట్రైన్లో, తర్వాత వాళ్ళే దింపుతారు.
కానీ మాకు
తిరువనంతపురమే లాస్ట్ స్టాప్,
నడబట్టి
దూరమన్నా మధ్యలో దిగుదాం అనుకుంటున్నాం.
ఇంక లేదు, అదే లాస్ట్ స్టాప్.
అవును అవును. హలో
ఈయన ఈయన పిల్లని చూడండి, పెళ్ళం ఇక్కడే ఉంది, ఇంకో పిల్లని చూడండి.
ఇదే ట్రైనా? పిల్ల ఎక్కడ ఉందంటే పిల్ల చూడండి.
ఆ, మక్క మక్క తెలివి క్లాప్స్.
అమ్మా అమ్మా
మక్క తెలివి ఒకసారి క్లాప్స్.
సాచి చెప్తున్నాడు, పెళ్ళి ఎక్కడ ఉంది, పెళ్ళాన్ని
కొట్టాలి, ఇక్కడ కొట్టాలి మనం.
కాదు కాదు, ఏం భాష ఇది?
చూడండి అని సాచి చెప్తున్నాడు.
పెళ్ళాం ఇక్కడ ఉందంటే పిల్లని చూడాలంట.
అది భాష కాదు, ఏందమ్మా నీ తెలివి.
ఆహా. మీకు ఎప్పుడన్నా ఇట్లాంటి బ్యాచ్ టచ్ అయిందా ఫ్రెండ్స్? మాకు చూడండి అసలు మామూలుగా లేదు ఇక్కడ.
Never before ever after.
Last first నుంచి లాస్ట్ వరకు వీడియో చూడాలి, మీరు కమెంట్స్ పెట్టాలి.
లేకపోతే మాకు మీ డబ్బులు రావు.
కరెక్ట్ సెట్ అయ్యిండ్రు.
పిల్లగాడు చక్కగా ఉన్నాడు ఫ్రెండ్స్, ఏ క్యాస్ట్ అయినా ఓకేనట.
ఆ.
ఆహా, నాకు వద్దు అసలు,
డ్రమ్ములు అసలు వద్దు.
నాకు డ్రమ్ములు కొనొద్దు, ఇవేం వద్దు.
అది ఊరికి అసలు వద్దు.
అట్లా అంటుండు మీదికి, కానీ నాకు ముందు చెప్పిండు ఫ్రెండ్స్.
లోపలికి కూడా అంతేనమ్మా. మీ అసలే డ్రమ్ములు కొట్టరు మావా, అందులో పెట్టేస్తారు.
ఒక ఐదు వందలు డ్రమ్ము రెడీ చేసుకోమనండి, పెళ్లి చేద్దాం పిల్లోడికి.
హాయ్ ఫ్రెండ్స్, మీ ఇంట్లో బ్లూ కలర్ డ్రమ్ ఉంటే మా ఇంటికి పెళ్లి చూపులకి రావద్దు.
ఎంత అన్నానికి అంత పెరుగు, రెండు లీటర్ పాలు,
డ్రమ్ముకు పెళ్లి చూపులకు సంబంధం ఏంటో.
లీటర్ పాలు.
తెలీదా? ఈ మధ్య మొగుళ్ళని డ్రమ్ముల్లోనే పెట్టేది.
ఓ ఆడోళ్ళని కూడా పెడుతురుగా.
అయితే మీరు వాళ్ళని కూడా కొనుక్కో, మా ఇంట్లో కూడా లేదు.
అబ్బా
ఓకే, ఈ రూట్లో వచ్చావా?
ఎస్ ఎస్, మేము ఏ రూట్లో అయినా వస్తాం, ఎందుకంటే నాకు మక్కుంది.
ఓకే, నా వెనుక ఎవరుండ్రు?
మక్క
గ్యాంగ్ ఉంది,
మీ వెనక గ్యాంగ్ ఉంటే మా వెనక మక్కుంది.
మేరే పీచే కోనే, మేరే పీచే కోనే
మా
గ్యాంగ్ అక్క
అక్క హై.
మేరే పీచే బొట్టడు చిప్సు, ఒక ఒక అక్షయ పాత్రే ఉంది, ఇట్లా చేయి పెట్టి ఏదొస్తే తీస్తుంది.
బహెన్ బహెన్.
మీ కాడ కొబ్బరి నీళ్ళు ఉన్నాయా? మా దగ్గర ఉన్నాయి.
ఎంత ఎంజాయ్ చేస్తున్నారు చూడండి
మీ దగ్గర మంచిగా ఉన్నాయా? మా దగ్గర ఉన్నాయి.
అరే మేము మీ మధ్య చూసి మేము
ఫ్రెండ్స్. మా ఫ్రెండ్స్ అందరు ఎంత ఎంజాయ్ చేస్తున్నారు ట్రే ట్రైన్లో చూడండి.
మీ దగ్గర పాలు ఉన్నాయా?
హాయ్ చెప్పండి.
మా దగ్గర ఉన్నాయి. ఫ్లాస్క్ ఉందా? మా దగ్గర ఉంది. మీ దగ్గర మనశ్శాంతి ఉందా? మా దగ్గర ఉంది.
ఏముందా?
మనశ్శాంతి. మక్కకు
కొద్ది రోజులు పెళ్ళయ్యేంత వరకు మీకు పెళ్ళైన తర్వాత
మాకొద్దు, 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 వద్దురా సోదరా, పెళ్ళంటే
మాకొద్దు.
పెళ్ళంటే నూరేళ్ళమంటారా?
నూరేళ్ళమ్మంటారా బాధరా, పెళ్ళెళ్ళి గోతిలో పడొద్దురా రే.
గోతులో పడ్డట్టు ముందే, గోతులో వాళ్ళ అయ్యా అక్కడ పడ్డదన్నారుగా.
లే మావాడు పడలేదమ్మా, మా అమ్మాయి గొంతే తవ్వలేదు, గోతి గోతులు ఏడపడుద్ది.
చిన్న గొయ్యే కదా, చిన్న గొయ్యి, చిన్న గొయ్యి.
అమ్మాయి కొంచెం ఫేస్ చూపిస్తావా తల్లి?
ఏడుస్తుంది, నవ్వడానికి ఏడుస్తుంది ఆమె.
కొంచెం ఫేస్ చూపిస్తావా?
ఆల్రెడీ అది ఫేస్ చేయండి.
మీరు చూస్తుంది
తిని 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 నొప్పులు.
ఇది హైలైట్, ఇది ఫేస్
ఇప్పుడు ఏమి ఇలా పడ్డానికి కారణం కూడా అరుగుతుందని.
నీకా నాకా?
మళ్ళీ నాలుగు గంటలకు స్నాక్స్
నాలుగు గంటలకు ఏం తినాలా తెలియక ఎంతే కూర్చుంటారు కదా, ఇటు ఒకసారి పడుతుంది. పాపం అన్ఫార్చునేట్లీ వాళ్ళ కూతురు.
అన్ఫార్చునేట్లీ అన్ఫార్చునేట్లీ నానమ్మ
ఈవిడనా? హాయ్ చెప్.
వాళ్ళు కూడా తగ్గట్లేదు అసలు.
ఒక ఐదుగురు కూర్చున్నారు ఫ్రెండ్స్ మా పక్కన. అసలు తినేటప్పుడు మేము కంట్రోల్ చేసుకున్నాము.
మేము కంట్రోల్ చేసుకోలేకపోయాం, ఆ పులిహార పెడతారు అనుకున్నాం.
తి-
పులిహోర మీద కన్నేసావా?
నువ్వు నువ్వేం టెన్షన్ పడకు, ఈవినింగ్ మొత్తం పులిహోరనే నీకు.
నీకే
చూడండి ఫ్రెండ్స్, ఫ్రెష్ పులిహార వాళ్ళు తిని సద్ది పులిహార మనకు పెడతారంట.
పులిహార పులిహోర ఎంత సద్ది అయితే అంత టేస్ట్ వస్తుంది.
మేము అసలు తినలేదుగా. తెలియదు, పులిహారకు సద్ది ఉండదు. ఎంత ఎంత ఎక్కువ ఉంటే పులిహార సద్ది ఉండదు.
ఆ టేస్ట్ వస్తుంది. అలాగా మనం టచ్
పులిహోర
కట్టలేదు కట్టలేదు.
చేయాల పులిహోర మీ పిల్ల మీకోసమే ఉంచాం.
అంటే ఆల్రెడీ సర్ది అయిపోయింది ఫ్రెండ్స్,
ఆ అసలు ఎవ్వరు
ఇస్తమాకలు పెట్టుకోవాలా పెట్టుకోవాలా.
ఇంకా తినలే వాళ్ళు.
అసలు ఓపెన్ కూడా చేయలేదు అది.
పులిహోర పులిహోర విత్ చిప్స్ సూపర్
నువ్వు
వద్దన్నారు, రాత్రి తిందామని
కాంబినేషన్.
ఆగా, నువ్వు ఒక్కోసారి వాళ్ళ పార్టీ నా పార్టీ అర్థం కాదు.
చెప్పేసి.
పులిహార అంటే చాలు సపోర్ట్ వస్తుంది.
ఆడోళ్ళు అంతే అంతే.
ఎంత అంతే, అందుకే నాకు పెళ్ళొద్దు.
ఆ.
లాస్ట్ లో చివరికి నాదే తప్పంట ట్రైన్ దిగే లోపు.
కాదు నాయన, మా అంటే ఇంకొక ఏడే రెండేళ్ళు అంట, మూడో ఏటి నుంచి నీ వెనకంబడి పడి ఏంటి నీ లోపం పెళ్ళి అయితే లేదని అడుగుతాను.
అడగని ఏమైంది,
శాబాష్.
నేను ఇట్ట అంటానికైనా ఓకే కానీ
నాయన ఇగో ఆ అమ్మ ఇక్కడ
పెళ్ళి మాత్రం
వద్దు.
చూడు, ఆ అమ్మ అన్ని యూట్యూబ్ లో పెడుతుంది, అది నిజమే అనుకుంటారు, జాగ్రత్త, బీ కేర్ఫుల్.
అయినా సరే అయినా సరే నాకొద్దు, నాకు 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 నాకొద్దు.
రన్ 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 రన్, నాకొద్దు.
డిస్టర్బ్ అవుతుంది వేరే ప్యాసింజర్స్కి, అబ్జెక్షన్ చేస్తున్నారు.
అయ్యో రామ, ఇది ఆఫ్టర్నూన్ సార్,
అలా అలానే మొత్తం అల్లరి చేసి వేరే వాళ్ళకి డిస్టర్బ్ చేస్తే బాగోదు కదా మేడం.
చిన్నగా నవ్వుకుంటాం సార్.
ఇది నైట్ కాదు కదండి, కొంచెం ఇప్పుడే తిన్నాం కదా, పడుకోవద్దని.
మీరు లంచ్ అయిందా అండి?
నైట్ డే అని కాదు madam, don't disturb other passengers.
మీరు మీరు lunch అయిందా అండి?
Co ప్యాసింజర్స్కి డిస్టర్బ్ అవుతుంది.
మీరు లంచ్ అయిందా?
అయింది, thank you.
లేదంటే పులిహార ఉంది.
కొంచెం ప్లీజ్.
ఓకే, చూసారా ఫ్రెండ్స్, టీటీ కూడా వచ్చి మమ్మల్ని ఆబ్జెక్షన్ చేస్తున్నారు,
Thank you.
అది కూడా వీడియో తీసిరా.
అందరూ చెప్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, టీటీ వచ్చినా కానీ చిన్నగా మాట్లాడండి, చిన్నగా మాట్లాడండి, జోక్స్ మాత్రం వేస్తూనే ఉండి.
మొత్తం వన్ ల్యాక్ వ్యూస్ వస్తాయి అమర్ నీకు.
ఈ అబ్బాయి, నీ పేరేం పేరు నాన్న?
అక్క అక్క చిన్నగా, అక్క చిన్నగా.
తప్పిపోయింది పుల్లారావు లెక్క ఉన్నాడు ఈయనైతే ఫోన్లో వాళ్ళ కెమెరాలో.
ఇక్కడ ఎక్కువ పత్తి కొంచెం వాటర్ తక్కువ ఉంటుంది కాబట్టి కెనాల్ కింద
చెప్పు పేరు. పేరు
అమర్ కాకర్ల అమర్.
వాటర్.
కాకర్ల అమర్ అంట అండి.
అమర్ బాబు.
పిల్లని చూస్తున్నారంట ఈ అబ్బాయికి. కానీ ఆ అబ్బాయి
లేదు లేదు లేదు, వద్దా బతుకొద్దు నాకు, బానే ఉన్నా.
వేరే రకంగా మాట్లాడుతున్నాడు ఈ అబ్బాయి.
కట్నం ఏమొద్దు, కట్నం ఏమొద్దు, ఫ్రీ ఫ్రీ ఫ్రీ.
అగో ఫ్రీ అంటే వాళ్ళ అక్క చెప్తుంది.
పెళ్లి కూడా అబ్బాయే చేసుకుంటాడు, కాకపోతే డ్రమ్ము కొనబాకండి అంతే.
ఓకే, డ్రమ్ములో ముంచేస్తారా లేడీస్?
పెళ్లి ఖర్చులు మొత్తం మా అక్క చూసుకుంటది.
ఓకే.
అలాగే
డ్రమ్ము ఖర్చు అక్క చూసుకుంటది.
వద్దమ్మా నాకు, నువ్వు
దేవ్యౌవాచ దేవదేవ మహాదేవ త్రికాలగ్న మహేశ్వర కరుణాకర దేవేశ భక్తానుగ్రహకారక అష్టోత్తర శతం లక్ష్మా శ్రోతుమిచ్ఛామి తత్వతః. ఈశ్వర ఉవాచ దేవి సాధు మహాభాగ్యే మహాభాగ్య ప్రదాయకం సర్వైశ్వర్యకరం పుణ్యం సర్వపాప ప్రణాశనం సర్వదారిద్ర శ్రవణం శ్రవణాభుక్తి ముక్తిదం రాజవశ్యకరం దివ్యం గుహ్యా గుహ్యతరం పరం దుర్లభం సర్వదేవానాం చతుషష్టి కళాస్పదం పద్మాదీనం వరంతానాం నిధీనాం నిత్యదాయకం సమస్తదేవ సంసేవ్యం త్రిమాగస్య సిద్ధిదం కిమత్ర బహునోకేన దేవి ప్రత్యక్షదాయకం తవ ప్రీత్యార్థ వక్ష్యామి సమాహితమనః శృణు. అష్టోత్తర శతసస్య మహాలక్ష్మిస్తు దేవత క్లీం బీజపదమిత్యుక్తం శక్తిస్తు భువనేశ్వరి అంగన్యాస కరన్యాస ఇత్యాది పరికీర్తితః. ధ్యానం వందే పద్మకరాం ప్రసన్నవదనాం సౌభాగ్యదాం భాగ్యదాం హస్తాభ్యాం అభయప్రదాం మణిగణై నానావిధైర్భూషితాం భక్తాభీష్టవరప్రదాం హరిహర బ్రహ్మాదిభిసేవితాం పార్శ్వే పంకజశంఖ పద్మనిధియుక్త సదా శక్తిభిः సరసిజనయనే సరోజహస్తే ధవళతరాంకుశగంధమాల్యశోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువనభూతికరి ప్రసీదమవ్యం ప్రకృతిం వికృతిం విద్యాం సర్వభూతహితప్రదాం శ్రద్ధాం విభూతిం సురభిం నమామి పరమాత్మికాం వాచాం పద్మాలయాం పద్మాం శుచిం స్వాహాం సదాం సుధాం ధన్యాం హిరణ్మయీం లక్ష్మీ నిత్యపుష్ట విభావరి అతిథిం చతిథిం దీప్తాం వసుధాం వసుధారిణి నమామి కమలాం కాంతాం క్షమాం క్షీరోద సంభవాం అనుగ్రహపరాం బుద్ధిం అనగాం హరివల్లభాం అశోకామృతాం దీప్తాం లోకశోక వినాశిని నమామి ధర్మనిలయాం కరుణాం లోకమాతరం పద్మప్రియాం పద్మహస్తాం పద్మాక్షీం పద్మసుందరీం పద్మోద్భవాం పద్మముఖీం పద్మనాభప్రియాం రమాం పద్మమాలాధరాం దేవీం పద్మిని పద్మగంధిని పుణ్యగంధాం సుప్రసన్నాం ప్రసాదాభిముఖీం ప్రభాం నమామి చంద్రవదనాం చంద్రాం చంద్ర సహోదరి చతుర్భుజాం చంద్రరూపాం ఇందిరామిందు శీతలాం ఆహ్లాదజననీం పుష్టిం శివాం శివకరీం సతీం విమలాం విశ్వజననీం తుష్టిం దారిద్ర్యనాశినీం ప్రీతిపుష్కరిణీం శాంతాం శుక్లమాల్యాంబరాం శ్రియాం భాస్కరీం బిల్వనిలయాం వరారోహం యశస్విని వసుంధరాం ఉదారాంగం హరిణీం హేమమాలిని ధనధాన్యకరీం సిద్ధిం సైన్య సౌమ్య శుభప్రదాం నృపవేష్టగతానందాం వరలక్ష్మీ వసుప్రదాం శుభం హిరణ్య ప్రాకారం సముద్రతనయాం జయాం నమామి మంగళం దేవీం విష్ణువక్షస్థలస్థితాం విష్ణుపత్నీం ప్రసన్నాక్షీం నారాయణ సమాశ్రితాం దారిద్ర్యధ్వంసినీం దేవీం సర్వోపద్రవవారిణీం నవదుర్గా మహాకాళీం బ్రహ్మ విష్ణు శివాత్మికాం త్రికాలజ్ఞాన సంపన్నాం నమామి భువనేశ్వరి లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభా బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియా మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణు కమలవాసిని విశ్వమాతః క్షీరోదజే కమల కోమల గర్భగౌరి లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే త్రికాలం యో జపే విద్వాం షణ్మాసం విజితేంద్రియ దారిద్ర్యధ్వంసనం కృత్వా సర్వమాప్నోతి యత్నతః. దేవీ నామ సహస్రేషు పుణ్యమష్టోత్తరం శతం येన శ్రియమవాప్నోతి కోటి జన్మ దరిద్రతః. భుక్త్వా
పఠేత్
అష్టైశ్వర్యమవాప్నోతి కుబేర ఇవ భూతలే. దారిద్ర్యమోచనం నామ స్తోత్రమంబా పరం శతం येన శ్రియమవాప్నోతి కోటి జన్మ దరిద్రతః. భుక్త్వా విపులాం భోగాన్ అస్య సాయుజ్యమాప్నుయాత్. ప్రాతఃకాలే పఠే నిత్యం సర్వదుఃఖోపశాంతయే. పఠస్తు చింతయే దేవీం సర్వాభరణభూషితం. ఇది శ్రీలక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రం. హరి ఓం. ఓం శుక్ల
హలో దోస్తులు, ఇక చూడండి నెక్స్ట్ డే మేమందరం ఒక్క దగ్గర
ఎంత అంత బెండకాయ నిన్నే అంతలే కదా
బెండకాయ ఫ్రై, గోంగూర పప్పు, మామిడికాయ పచ్చడి, కాకరకాయ,
కూర్చొని మేము అందరం ఒక్క దగ్గర కూర్చొని మామిడికాయ అగో చెప్తున్నారు వినండి, గట్టిగా చెప్పండి.
గోంగూర పప్పు, బెండకాయ ఫ్రై, కాకరకాయ ఫ్రై, ఆ, మామిడికాయ పా అదేంటిది మామిడికాయ చట్నీ, టమాటో, ఆ, ఇంకా ఏమున్నాయి, దబ్బకాయ, పెరుగన్నం సూపర్, అన్నీ చాలా బాగున్నాయి.
దబ్బకాయ దబ్బకాయ పచ్చడి,
పులిహోర, చపాతి, వంకాయ
మ్మ్.
జొన్న రొట్టె జొన్న రొట్టె.
వంకాయ ఫ్రై, జొన్న రొట్టె, ఇంకేంటిది,
మ్మ్.
వింటున్నారా ఫ్రెండ్స్ వీళ్ళందరూ మాటలు? ఇంకా సిక్స్ వరకు మేము దిగుతాము. దిగినాక మీకు ఇదంతా వీడియో చేసి పెడతాను.
వంకాయ ఫ్రై, మా- మార్చిన పొడి,
అందరు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇక చూడండి ఎర్రకారం కలిపి మీ అన్నంలో మాసిన మిరప కారం అంట.
ఎర్రకారం కాదు, మార్చిన మిరపొడక్క.
అందరికీ బుక్కలు పెడుతుర్రు చూడండి, ఎంత హ్యాపీగా ఎంజాయ్
ఆ,
ఎంత ఫ్లేవర్ అసలు,
చేస్తుర్రో
మీకు
సూపర్ ఫ్లేవర్.
అసలు మామూలుగా.
కూడా మీకు కూడా తినాలనిపిస్తుంది కదా.
మా ఎంబడి రండి.
Spicy spicy.
చాలా
సూపర్ సూపర్.
బాగుంది.
చూడండి ఎంత బాగుందో సీనరీస్. అసలు ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా కొబ్బరి చెట్లు.
కేరళ అందాలను చూస్తూ ఉండండి.
అసలు ట్రైన్లో కూర్చుంటే టైం పాస్ అవుతుంది, అసలు బోర్ అనేది లేదు. మేము నిన్న ఎక్కినాము, నిన్న పన్నెండు ఇరవైకి ఎక్కినాము. ఈరోజు ఇంకా మాకు బోరే లేదు, రెండు అయిపోయింది ఇప్పుడు. చాలా బాగుంది చూడండి, మీరు కూడా చూసి ఆనందించండి.
పద్నాలుగో తారీఖు పన్నెండు ఇరవైకి ఎక్కితే పదిహేనో తారీఖు టూ థర్టీ అవుతుంది. ఇంకా కూడా బో త్రీ అవుతుంది.
అటు తీసు, అటైన్ బాగుంటుంది, అటైన్ తీసుకొని కూర్చొని ఆ పక్కన వచ్చే ఒకటి సేమ్ ఎటైన్ సేమే.
సిక్స్కి దిగుతామంట.
మొత్తానికి వచ్చేసాము కేరళ, త్రివేంద్రం వచ్చేసాము. మా వాళ్ళందరూ చూడండి ఫ్రెష్గా ఉన్న వాళ్ళు ఎలా అయిపోయారు. మంగతాయారంటి సారు, మణి, ఇద్దరు మనీలు ఉన్నారు మా దాంట్లో చూడండి. లలిత, అందరు ఇప్పుడు రూముకి పోయి ఫ్రెష్ అయిపోతాము, అందరం కలుసుకుంటాము. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఇక్కడ మాకు భాష రాక ఎంతో ప్రాబ్లం అవుతుంది. ఆటో ఆయన అస్సలు అర్థం చేసుకోవట్లేదు. ఒక్క అతనికి తెలుగు అర్థమవుతుంది, ఆయన మాకు హెల్ప్ చేస్తున్నాడు. హలో దోస్తులు, కేరళ సిటీ చూడండి, త్రివేంద్రం.